సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్కు తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో నూతనంగా పూర్తి చేసిన నిర్మాణాలకు సత్వరమే ప్రారంభోత్సవం చేసేందుకు అధికార యంత్రాంగం సన్నాహాలు చేస్తుంది. ఈ అంశంపై బుధవారం ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్తో ఆయన ఛాంబర్లో సమీక్షించారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, two by seventy three, main Bazar, Mangalagiri.
Tenali రోడ్లో వాటర్ ప్లాంట్ వద్ద ఏడు కోట్ల వ్యయంతో నిర్మించిన స్విమ్మింగ్ పూల్, స్కేటింగ్ రింకులను వెంటనే ప్రారంభోత్సవం చేసేందుకు ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. అలాగే పాత బస్టాండ్ సెంటర్లో సుమారు రెండు కోట్ల వ్యయంతో నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ ప్రగడకోటయ్య చేనేత భవన్ ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తున్నారు. మంగళగిరి రాజీవ్ గృహకల్ప వద్ద నూతనంగా నిర్మించిన చేనేత, రజక సామాజిక వర్గాల కమ్యూనిటీ హాళ్లను కూడా అతి త్వరలో ప్రారంభోత్సవం చేసేందుకు నిర్ణయించారు. అలాగే మంగళగిరి పట్టణంలో నిర్మాణాలు పూర్తయిన పలు అంతర్గత రోడ్లతో పాటు కాజా పుల్లయ్య నగర్ రోడ్, నిడమర్రు బీసీ ఎస్సీ కాలనీలో పూర్తయిన రహదారుల ప్రారంభోత్సవ తేదీలను అధికార యంత్రాంగం త్వరలో ఖరారు చేయనున్నట్లు సమాచారం. అలాగే నగరంలో ఆక్రమణలపైన, తెనాలి రోడ్డు వెడల్పు అంశంతో పాటు పలు అంశాలు వీరి సమీక్షా సమావేశంలో ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ సమీక్షా సమావేశంలో నగరపాలక సంస్థ deputy commissioner Sivareddy, D E E Krishna Reddy, A C P Venkateswararao, Y S R Congress party పట్టణ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు, పట్టణ జేసీఎస్ కన్వీనర్ ఫిరోజ్, వైఎస్ఆర్సీపీ నేత గుండా మధు తదితరులు పాల్గొన్నారు. మరో మూడు నెలల్లో ఎన్నికలు సమీపిస్తుండటం, మరోవైపు అధికార పార్టీలో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి మంగళగిరి నియోజకవర్గ బాధ్యతల నుంచి దూరం కావటం, మరో అగ్రనేత రాజ్యసభ సభ్యులు వి విజయసాయిరెడ్డికి అధిష్టానం మంగళగిరి నియోజకవర్గ బాధ్యతలను అప్పజెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో పూర్తయిన నూతన నిర్మాణాల ప్రారంభోత్సవ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విజయసాయిరెడ్డి హాజరయ్యేలా అధికార పార్టీ ముఖ్యులు నిర్ణయించినట్లు సమాచారం.
In audio.